Rajinikanth Nagarjuna నటించిన Coolie budget ఎంత, pre-release business ఎంత, break-even target ఎంత, తొలి రోజు ఈ సినిమా ప్రపంచవ్యాప్తంగా ఎన్ని కోట్ల కలెక్షన్స్ రాబట్టిందో ఈ వీడియోలో తెలుసుకుందాం. ఆంధ్ర, నైజాంలలో కూలీ సినిమా బ్రేక్ ఈవెన్ కావాలంటే సుమారు యాభై ఐదు కోట్ల రూపాయలు డిస్ట్రిబ్యూషన్ షేర్, నూట పది కోట్ల రూపాయల గ్రాస్ రాబట్టాల్సి ఉంటుందని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. ఇక తమిళనాడు రైట్స్ వంద కోట్ల రూపాయలు, కేరళ, కర్ణాటక థియేట్రికల్ రైట్స్ ఇరవై కోట్లు, నార్త్ ఇండియా రైట్స్ యాభై కోట్ల రూపాయలు, అలాగే ఓవర్సీస్ రైట్స్ ఎనభై ఐదు కోట్ల రూపాయలకి అమ్ముడుపోయాయి. దీంతో కూలీ సినిమాకి వరల్డ్ వైడ్ గా సుమారుగా మూడు వందల పది కోట్ల రూపాయల మేర pre-release business జరిగింది. రజనీకాంత్ మూవీ బ్రేక్ ఈవెన్ కావాలి అంటే మూడు వందల పన్నెండు కోట్ల రూపాయల డిస్ట్రిబ్యూషన్ షేర్, ఆరు వందల ఇరవై నాలుగు కోట్ల రూపాయల గ్రాస్ కలెక్షన్స్ రాబట్టాలని ట్రేడ్ పండితులు విలువ కట్టారు. కూలీ సినిమాని ప్రపంచవ్యాప్తంగా పన్నెండు వేల స్క్రీన్స్ లో రిలీజ్ చేస్తున్నట్టు సినీ వర్గాలు తెలిపాయి. ఇక అడ్వాన్స్ బుకింగ్ లో కూలీ సినిమా రికార్డులు సృష్టించింది. ఇండియాతో పాటు ఓవర్సీస్, నార్త్ అమెరికాలో టికెట్ సేల్స్ కొత్త రికార్డ్స్ నెలకొల్పుతోంది. ఈ చిత్రం తొలి రోజు అడ్వాన్స్ బుకింగ్ ద్వారానే సుమారుగా ఎనభై ఐదు కోట్ల రూపాయలు వసూలు చేసిందని ట్రేడ్ వర్గాల సమాచారం. ఇక Coolie cinema first day box office collections చూసినట్టయితే ఈ చిత్రం తొలి రోజు తమిళంలో నలభై కోట్ల రూపాయలు, తెలుగులో ముప్పై కోట్ల రూపాయలు, కర్ణాటక, కేరళ ప్లస్ రెస్ట్ ఆఫ్ ఇండియాలో ముప్పై కోట్ల రూపాయలు, ఓవర్సీస్లో నలభై కోట్ల రూపాయల చొప్పున ఫస్ట్ డే రజనీకాంత్ లోకేష్ కనగరాజుల చిత్రం వరల్డ్ వైడ్గా నూట నలభై కోట్ల రూపాయల నుంచి నూట అరవై కోట్ల రూపాయల మధ్యలో ఓపెనింగ్స్ రాబడుతుందని ట్రేడ్ పండితులు ఊహిస్తున్నారు. అదే జరిగితే రజనీకాంత్ ఖాతాలో రేర్ రికార్డ్ పడినట్టే. మరి తలైవా బాక్సాఫీస్ వద్ద ఎలాంటి మ్యాజిక్ చేస్తారో వేచి చూడాలి.